Vishnu Priya Bhimeneni social media జనాలకు పరిచయం అక్కర్లేని పేరు. ఇన్స్టాగ్రామ్ లో ఆమెను లక్షలాది మంది ఫాలో అవుతున్నారు. విష్ణుప్రియ కెరియర్ యూట్యూబర్ గా మొదలైంది. అనేక షార్ట్ ఫిల్మ్స్ లో నటించారు. కామెడీ వీడియోస్ తో కూడా పాపులర్ అయ్యారు. పోవే పోరా షోతో ఆమెకి బ్రేక్ వచ్చింది. సుడిగాలి సుధీర్, విష్ణుప్రియ కలిసి హోస్ట్ చేసిన పోవే పోరా ఈటీవీ ప్లస్ లో ప్రసారమైంది. ఈ యూత్ఫుల్ షోలో విష్ణుప్రియ తనదైన యాంకరింగ్ తో ఆకట్టుకుంది. ఈ విధంగా విష్ణుప్రియ బుల్లితెర ప్రేక్షకులకి దగ్గరయ్యారు. దయా అనే వెబ్ సిరీస్ లో విష్ణుప్రియ కీలక రోల్ దక్కించుకుంది. లేడీ జర్నలిస్ట్ రోల్లో ఆకట్టుకుంది. దయా సిరీస్ కి పార్ట్ 2 కూడా ప్రకటించారు. గత ఏడాది ప్రసారమైన బిగ్ బాస్ సీజన్ 8 లో విష్ణుప్రియ పాల్గొన్న విషయం తెలిసిందే. విష్ణుప్రియ టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగింది. అయితే పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేదు. విష్ణుప్రియ గేమ్ మీద కంటే కంటెస్టెంట్ పృథ్వీతో సహచర్యంపైనే దృష్టి పెట్టింది. విష్ణుప్రియ కనీసం ఫైనల్ కి కూడా వెళ్లలేదు. 14 వారాల హౌస్ లో ఉన్న విష్ణుప్రియ రెమ్యునరేషన్ పరంగా గట్టిగా రాబట్టినట్టుగా సమాచారం. 50 లక్షలు పైగానే తీసుకున్నారట. చెప్పాలంటే విష్ణుప్రియ కెరీర్లో సెటిల్ అయింది. అయితే ఒకప్పుడు ఆమె చాలా కష్టాలు పడ్డారంట. చివరికి తిండి కూడా లేక ఆకలితో అలమటించారట. అందుకే ఒకప్పటి టీవీ షోస్ లో విష్ణుప్రియ చాలా సన్నగా ఉన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన విష్ణుప్రియకి వాళ్ళ తాతయ్య భగవద్గీత శ్లోకాలు నేర్పారట. డిగ్రీ చదువుకునే రోజుల్లో భగవద్గీత శ్లోకాలు ట్యూషన్ గా చెప్పి ఖర్చులకు అవసరమైన డబ్బులు సంపాదించేవారట. అలా విష్ణుప్రియ అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చిందట. ప్రస్తుతం విష్ణుప్రియ నటనపై ఎక్కువగా దృష్టి పెట్టారు.